వేట నుంచి మొదలైన ఈ మనిషి ప్రయాణం అగ్గిని కనిపెట్టేంత వరకు, మంట నుంచి స్థిరమైన జీవనం కోసం వ్యవసాయం వైపు మళ్ళేందుకు, వ్యవసాయ పనులను సులభతరం చేసుకునేందుకు జంతువులను, ఎద్దులను, గాడిదలను, గుర్రాలను మచ్చిక చేసుకునేందుకు, ఆకాశ వ్యవసాయ పనులు సులభతరం చేసుకునేందుకు జంతువులను మచ్చిక చేసుకునేందుకు, జంతువుల నుంచి చక్రాన్ని కనిపెట్టేంత వరకు కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. చక్రం కనిపెట్టిన తర్వాత మనిషి అభివృద్ధి చాలా వేగవంతంగా ఎన్నో రెట్లు వేగాన్ని పుంజుకుంది. అక్కడి నుంచి యాంత్రీకరణ జరిగేందుకు కొన్ని వందల సంవత్సరాలు పట్టింది. యాంత్రీకరణ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సు వైపు మారేందుకు కొన్ని పదుల సంవత్సరాలు మాత్రమే పట్టింది. ఇప్పటికే విదేశాల్లో వాడుకలో ఉన్న ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన దేశంలోకి కూడా రావాల్సిన అవసరం ఉంది. దాన్ని గట్టిగా నమ్మిన ఈ Farm Robo company వారు తయారు చేసిన ఈ మిషన్ తాలూకా పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతేకాదు, కాలక్రమేణా మానవుడు సాంకేతికతను మరింతగా అభివృద్ధి చేసుకుంటూ కృత్రిమ మేధస్సు వరకు వచ్చాడు. ప్రస్తుతం AI సాయంతో వ్యవసాయం సమర్థవంతంగా నిర్వహించగలుగుతున్నాం. స్మార్ట్ సెన్సార్లు, డ్రోన్లు, ఆటోమేటెడ్ ట్రాక్టర్లు, రోగ నిర్ధారణ సాంకేతికతలు వ్యవసాయంలో విప్లవాన్ని తెచ్చాయి. మనిషి వేట నుంచి ప్రారంభించి అగ్ని, వ్యవసాయాన్ని, చక్రము, యంత్రాలు, అలాగే కృత్రిమ మేధస్సు వరకు అభివృద్ధి చెందిన ఈ ప్రయాణం అతన్ని అభివృద్ధి మార్గంలో మరింత ముందుకు తీసుకెళ్తుంది. భవిష్యత్తులో AI ద్వారా వ్యవసాయాన్ని ఇంకా మెరుగుపరిచే అవకాశం ఉంది. ఈ పరిణామ ప్రయాణంలో మనం భాగస్వాములం అవ్వాల్సిందే, తప్పదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా సరే ఇకపైన వ్యవసాయం ఈ కృత్రిమ మేధస్సు చేతిలోనే ఉంది. దానిపైన ఆధారపడి మాత్రమే మనం వ్యవసాయం చేయగలుగుతాం. దీన్ని తొందరగా అందిపుచ్చుకున్న వాళ్ళు అభివృద్ధి చెందగలుగుతారు అనేది నా యొక్క ఉద్దేశం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనం దాన్ని అందరికన్నా ముందుగా అందిపుచ్చుకున్న ఈ Farm Robo company తాలూకా మిషన్ పనితనము, దాని యొక్క భవిష్యత్తు ప్రణాళికలు ఏందనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం రండి. కిసాన్ అగ్రి షోలో ఉన్న Farm Robo company వారి దగ్గర ఉన్నాము. వీరి యొక్క ప్రోడక్ట్స్ ఏంటి, వారి దగ్గర ఉన్న మిషనరీ ఏ రకంగా పనిచేస్తుంది, ఆ మిషన్ యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి అనే పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, మీ Farm Robo ఎన్ని సంవత్సరాల నుంచి ఫీల్డ్ ఉంది సార్?
మా Farm Robo company 2021లో స్టార్ట్ చేసామండి.
ఓకే.
ఈ కంపెనీ స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే, మనకు వ్యవసాయంలో అన్ని రంగాల్లో వచ్చినంత ఆధునికమైన పరికరాలు లేవు, అడ్వాన్స్గా ఉండట్లేదు.
ఇంకా లేవు, అడ్వాన్స్డ్ కాలేదు,
అందువల్ల యువత వ్యవసాయం కంటే కూడా వేరే రంగాల వైపు ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉన్నారు.
పోతుంది.
ఎట్లయితే మనకి సెల్ ఫోన్లో, కంప్యూటర్లో ఆపరేట్ చేసే విధంగా ఉంటే యువత ఇటువైపు ఆకర్షిస్తారని చెప్పిన ఉద్దేశంతో మనం Farm Robo అనే కంపెనీ స్టార్ట్ చేశాము.
ఓకే.
అయితే స్టార్ట్ చేసి ముఖ్యంగా ఏ ప్రాబ్లం ఎక్కువగా ఉంది అంటే చూస్తే లేబర్తో చేపించే పనులు బాగా ఇబ్బందిగా ఉంది.
లేబర్ షార్టేజ్ ఎక్కువ.
అందుకని దాని మీద భాగంగా కలుపు తీత, మందులు కొట్టే ఈ పద్ధతుల మీద మన కంపెనీ ఫోకస్ పెట్టి Farm Robo R1 అనే ప్రోడక్ట్ రిలీజ్ చేసాం.
ఓకే. ఓకే.